అందరికీ నమస్కారము. ఇంకా ఈ కొబ్బరి చట్నీ అయితే మనకు ఈ రకంగా చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం టైం పడుతుంది అన్నట్టే కానీ నిల్వ కూడా ఉంటుంది మనకు. మామూలుగా ఇన్స్టెంట్ కొబ్బరి పచ్చడిలాగా కాకుండా ఇలా చేసుకోవాలి. మనం కొంచెం ఆయిల్ ఎక్కువ పోసేసి ఈ కొబ్బరి ముక్కలను అయితే మంచిగా ఎర్రగా వేయించేసుకోవాలి. ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఇలా వేగుతూ ఉంటేనైతే ఈ తేమ అంతా పోయినాక కొంచెం సేపటికి ఇలాంటి టైంలో మూత పెట్టేసుకోవాలి. మనం మూత పెట్టకపోతే కొంచెం చిల్లుతూ ఉంటాయి. మూత పెట్టేసుకోవాలన్నట్టు. ఈ పటపట అని ఇట్లా ఎగురుతూ ఉంటాయి కొబ్బరి ముక్కలు. కానీ మనం మూత పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. మంచిగా మనకు ఇలా ఎర్రగా వేగిపోతాయి. ఈ పచ్చడి అయితే మంచి టేస్ట్ ఉంటుంది. మనము ఒక కొబ్బరి రెండు చిప్పలు అయితే కట్ చేసేసాము. ఒక రెండు పిరికిళ్ళ పల్లీలు వేసేసాము. ఈ ఆయిల్లోనే మనం కొబ్బరి తీసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ ఉండే కదా, మనం కొబ్బరి ముక్కలు వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలని వేసుకున్నాం కాబట్టి కొబ్బరి ముక్కల కోసం కొంచెం ఆయిల్ తీసి పక్కకు పెట్టేసుకొని ఇలా పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిర్చి టమాటా ఒకటేసారి వేసేయాలి. ఈ టమాటా పచ్చిమిర్చి పల్లీలు కలిపి వేగుతాయి. కొంచెం మూత పెట్టేసుకుంటే సరిపోతాయి. మామూలుగా కొబ్బరి పచ్చడి చేస్తామంటే ముందు పచ్చిమిర్చి ఆయిల్లో వేయిస్తాం. అలా కాకుండా ఈ కొబ్బరి పచ్చడికి అయితే మనం ముందు ఆయిల్లో కొబ్బరి వేయించాలి. తర్వాత కొంచెం ఆయిల్ తీసేసుకొని కొంచెం ఆయిల్లో టమాటా పల్లీలు పచ్చిమిర్చి అలా వేగనిస్తే మనకి ఇలా వేగిపోయిన తర్వాత ముందు కొబ్బరి అయితే గ్రైండర్కి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి గ్రైండర్కి వేసేసుకొని ఈ పల్లీలు టమాటా పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులో చల్లారినాక ఎల్లిపాయలు చింతపండు జీలకర్ర వేసి మళ్ళీ ఒకసారి తిప్పేసేయాలి. సాల్ట్ చూసుకుంటూ వేసేసుకోవాలి. ముందు మనం కొబ్బరి ముక్కలు వేగేటప్పుడు కొంచెం వేసాము, టమాటా పచ్చిమిర్చి వేగేటప్పుడు కొంచెం వేసాము. ఇంక ఇప్పుడు గ్రైండర్కి వేసేటప్పుడు కొంచెం వేసుకోవాలి. కొంచెం వక్క ముక్క తిప్పిన తర్వాత మనము కొత్తిమీర అయితే చాలా ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర వేసేసి తిప్పి అదే ఆయిల్లో మళ్ళీ మనం కొబ్బరి వేయించిన ఆయిల్ వేసేసి కొంచెం తాలింపు పెట్టుకున్నామంటే ఈ రుచే వేరు, ఇంకా మర్చిపోలేము ఈ కొబ్బరి పచ్చడి రుచి అయితే. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, కరివేపాకు. కడాయి తిరుగుతుందా నేను తిరుగుతున్నా గుండ్రగా నాకు అర్థమవుతలేదు. ఆవాలు అయితే వేసేస్తాను. కొంచెం పసుపు ఇక కరివేపాకు వేసినామంటే సరిపోతుంది తాలింపుకు. మంచి తాలింపు ఈ కొబ్బరి పచ్చడకు ఇలా చేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మనకు తొందరగా అయిపోయేలాగా ఉంటే తక్కువ వేసుకోవాలి. కొంచెం 2-3 రోజులు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాకనైతే ఆన్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కనబడేటట్టు ఉంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసినాక బాగా మెత్తగా తిప్పకూడదు ఎప్పుడైనా గ్రైండర్. కొత్తిమీర వేసినాక మంచిగా కొత్తిమీర తెలవాలి. కొబ్బరి అయితే మనకు ఒక రోజు ముందుదైనా అప్పటికప్పుడుదైతే ఇంకా టేస్ట్ ఉంటుంది. బాగా రోజులు వేయకూడదు. లైక్ చేయండి, షేర్ చేయండి.